Hi friends, welcome to my channel. మనోజ్కి తాగించింది బాలు కాదు మాణిక్యమేనని సాక్ష్యాలతో సహా నిరూపించిన మీనా. అసలు మనోజ్కి తాగించింది మాణిక్యమేనని మీనా ఎలాంటి సాక్ష్యాలను తీసుకువచ్చి ఉంటుంది, అసలు ఇదంతా ఎలా జరిగి ఉంటుంది అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. Gundenindagudigantalu serial upcoming ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మాణిక్యం అయితే మందు తాగుతూ ఉంటాడు. అప్పుడే మనోజ్ మాణిక్యం దగ్గరికి వస్తాడు. మనోజ్ తాగనని ఎంత వాదించినా సరే మనోజ్ చేత కూడా బలవంతంగా మాణిక్యం అయితే మందు తాగించేస్తాడు. ఇక మనోజ్ని మాణిక్యాన్ని కూడా బాలు రాజేష్ అయితే ఇంటికైతే తీసుకువస్తారు. అలా తీసుకువచ్చిన తర్వాత మనోజ్ని హాల్లో అయితే కూర్చోబెడతారు. ఇక వెంటనే ఇంట్లో ఉన్న వారందరూ కూడా మనోజ్ చుట్టుముట్టేస్తారు. వెంటనే ప్రభావతి, ఏంట్రా అలాగున్నావేంటి, ఏదో తేడాగా కనిపిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే తాగిన మత్తులో ఉండడం వల్ల ఎలాంటి సమాధానం ఇవ్వలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. అప్పుడే రోహిణి వచ్చి, ఏంటి మనోజ్ తాగొచ్చావా, నువ్వు తాగావు కదా అని అడుగుతూ ఉంటుంది. తాగాను అని మనోజ్ అయితే చెప్తాడు. ఇక ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ప్రభావతి, ఏంట్రా నువ్వు తాగడమేంట్రా, నువ్వు ఎప్పుడు తాగవు కదా, నీకు తాగుడు అలవాటు లేదు కదా అని చెప్పంగానే రోహిణి అయితే ఇంకా ఉన్నాడుగా బాలు, బాలుయే మనోజ్ చేత తాగించి ఉంటాడు. నువ్వు ఎలాగా తాగుబోతాడువే, నా భర్తను కూడా తాగుబోతుడు కింద చెయ్యాలని అనుకుంటున్నావా? నువ్వు ఎలాగా పాడైపోయావు, నా భర్తను కూడా పాడు చేయాలని అనుకుంటున్నావా? ఇప్పటి వరకు ఎప్పుడు కూడా తను తాగలేదు, ఇప్పుడు తాగాడంటే అది నీ వల్లే. ఇన్నాళ్ళు నువ్వు ఎన్ని మాటలన్నా కూడా సహించాను బాలు, కానీ ఈరోజు మనోజ్కి తాగించి ఎందుకు తీసుకొచ్చావు నువ్వు అని రోహిణి అయితే మండిపడిపోతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే, ఆగాగు పార్లరమ్మ, కంగారు పడిపోమాక, నేనేమీ మనోజ్కేమీ తాగించలేదు, మీ మావయ్యే మనోజ్కి తాగించాడు అని చెప్పంగానే వెంటనే రోహిణి అయితే మాణిక్యం వైపు తిరిగి, ఏంటి మావయ్య నువ్వు తాగించావా, అయినా నువ్వు కూడా తాగొచ్చినట్టున్నావు కదా అని చెప్పంగానే, అవునమ్మా నేను తాగించలేదు, అసలు నేనే తాగలేదు, ఈ బాలుయే మనోజ్కి తాగించాడు, తర్వాత నాకు కూడా బలవంతంగా తాగించాడు అని చెప్పంగానే బాలు అయితే ఆ మాటలకి షాక్ అయిపోతాడు. నిజం చెప్పు, నిజం చెప్పు, నేను నీకు తాగించానా? నువ్వే కదా ఎక్కడ మందు దొరకనట్టు పెగ్గు మీద పెగ్గి వేసి మొత్తం బాటిల్ అంతా కూడా ఖాళీ చేయించావు. అలా చేయడమే కాకుండా మనోజ్కి కూడా తను వద్దన్నా కూడా మందైతే పట్టించేశావు. ఇప్పుడు ఆ నింద నా మీదకి గెంటేస్తున్నావా అని బాలు అంటాడు. ఇక ఆపు బాలు, ఇప్పటి వరకు చేసింది చాలు, ఇక మీదట నీ నాటకాలు ఇక కొనసాగవు అని రోహిణి అంటుంది. అప్పుడే ప్రభావతి, ఏంట్రా బాలు, ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటావా? నువ్వు ఎంత చెప్పినా కూడా మేము నమ్మం. అది కాదు, నేను చెప్పేది వినండి కాస్త. ఇదిగో రాజేష్ ఉన్నాడు కదా, రాజేష్ని అడగండి అని చెప్పంగానే ప్రభావతి అయితే, ఆ తోడు దొంగలు ఇద్దరు ఒకటేనా సంగతి మాకు తెలుసు, నువ్వు తానా అంటే వాడు తందానా అంటాడు, ఇద్దరి మాట ఒకటే అవుతుంది, వాడు చెప్తే మేము నమ్ముతామా ఏంటి? ఇక్కడ ఎవ్వరూ తాగరు, ఒక్క తాగుడు అలవాటుంది నీకు మాత్రమే, నువ్వే వీళ్ళిద్దరి చేత తాగించుంటావు అని ప్రభావతి అయితే మండిపడిపోతూ ఉంటుంది. సత్యం, ఏంట్రా బాలు ఇలా చేయడం ఏం బాలేదురా, నువ్వు కూడానా అని ఒక మాటని సైలెంట్ అయిపోతాడు. ఇక మీనైతే ఏమీ అనలేక తనలో తాను ఏం జరుగుతుంది అని బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడే వీళ్ళందరి మాటలు విన్న సుశీలమ్మ అయితే బాలు దగ్గరికి వచ్చి బాలు చెంపైతే పగలగొడుతుంది. ఇక అలా చెంప పగలగొట్టంగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక బాలు అయితే కళ్ళమ్మట నీళ్లు తెచ్చుకుని ఇక సుశీలమ్మ వంకే చూస్తూ ఉంటాడు. ఏంట్రా చూస్తున్నావు, బయటకు పోరా, రేపుటి దాకా నువ్వు ఈ ఇంట్లోకి రావడానికి లేదు. ఏ మీనా, నీకు కూడా చెప్తున్నాను, బాలును కానీ ఇంట్లోకి తీసుకొచ్చావంటే నిన్ను కూడా బయట ఉంచుతాను, తెలుసుగా నేను ఎంత స్ట్రిక్ట్గా ఉంటానో అని చెప్తూ ఉంటుంది. అదేంటి అమ్మమ్మ అలాగంటున్నావు అంటే నేను ఎవరికైనా ఒకటే రూల్ పెడతాను, అందరినీ ఒకలాగే చూస్తాను అని చెప్పి సుశీలమ్మ అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక బాలు అయితే ఆ చెంప మీద చేయి వేసుకుని బయటకైతే వెళ్ళుంటాడు. ఇక మాణిక్యం అయితే గదిలోకి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత వెంటనే రోహిణి అయితే వెళ్తుంది. ఎంత పని చేశావు, నిన్ను అసలు బాలుతో వెళ్ళొద్దని వాదిస్తున్నా సరే వాడితో వెళ్ళావు, నాకు తెలుసు వాడు ఇలాంటి పని ఏదో చేసి నీ చేత నిజం రాబట్టాలని చూస్తున్నాడు, ఇంకా నయమే నువ్వు ఎలాంటి నిజం చెప్పలేదు కదా అని అడుగుతూ ఉంటుంది. నేనేం నిజం చెప్పలేదు పాప అంటాడు. నన్ను కానీ పాప అని పిలిచావంటే ఏ బండో ఇచ్చుకుని నీ నెత్తి పగలగొడతాను, అందరూ ఉన్నప్పుడు పిలు, ఎవరూ లేనప్పుడు కానీ పిలిస్తే నీకు మర్యాదగా ఉండదు చెప్తున్నాను అని సీరియస్ అవుతూ ఉంటుంది. అలా సీరియస్ అవ్వకు పాప, నేను ఇవాళ నీకు ఎంత మంచి పని చేశానో, నువ్వు నన్ను ఇంకా మెచ్చుకోవాలి, నాకు సన్మానం చెయ్యాలి అని రోహిణితో అంటూ ఉంటాడు. ఏంటి, నేను నీకు సన్మానం చెయ్యాలా? అంత గొప్ప పని నువ్వేం చేశావు, తాగొచ్చావు, నువ్వు ఏం చెప్పావని టెన్షన్తో నేను చచ్చిపోయాను.
ఇంకా చచ్చి బ్రతికొచ్చినంత పనయ్యింది. ఇంకా ఆ బాలుగాడు ఏం చెప్తాడా ఏంటో అని టెన్షన్ పడుతూ ఉన్నాను అనగానే ఇక మాణిక్యమైతే చూసావా ఆ బాలుగాడిని పర్మనెంట్గా తను నిజం చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మరు. నా గురించి ఏం బయటికి తీయాలన్నా కూడా తీయలేడు. చూసావు కదా నా ప్లాన్ బాగా వర్కౌట్ అయింది కదా. నీకొక విషయం చెప్పనా పాప, అసలు మనోజ్ చేత తాగించింది బాలు కాదు నేనే అని చెప్పంగానే రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, మనోజ్కి తాగించింది బాలు కాదా, నువ్వా అనగానే అవును నేనే తాగించాను. నేనే తాగించి ఆ నిందని చూసావు కదా, ఆ బాలుగడి మీదకి నెట్టేశాను చూసావు కదా. అంత తాగిన మత్తులో ఉన్నా కూడా నేను నిజం చెప్పకుండా బాలుని ఎలా ఇరికించి నీకు మంచి పని చేశానో, ఇంత మంచి పని చేస్తే నువ్వేంటి పాప నన్ను తిడుతున్నావు అని చెప్పంగానే అవునులే నువ్వు ఇక్కడి వరకు ఇక్కడికి వచ్చి చేసిన తర్వాత మంచి పని ఇదేనేమో, ఇదొక్క పని చేసుంటావు, సరేలే పడుకో అని చెప్పి రోహిణి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక మనోజ్ దగ్గరికి అయితే వెళ్ళి మనోజ్ని తిడుతూ ఉంటుంది. ఏంటి మనోజ్, నువ్వు చేసింది ఏమైనా బాగుందా, లేని అలవాట్లన్నీ నువ్వు నేర్చుకుంటున్నావు అని ఏడుస్తూ ఎమోషనల్గా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక మనోజ్ నేను నా చేత తాగించింది అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రోహిణి అయితే వామ్మో ఈడుప్పుడు కానీ నిజం చెప్పేస్తాడేమో మనోజ్, ఇప్పుడు కానీ నిజం చెప్తే మళ్ళీ ఆ బాలుగారిని లోపలికి తీసుకువచ్చి అందరూ తను చెప్పిందే నిజమని నమ్మేస్తారు. సరే మనోజ్ నువ్వు పడుకో అని చెప్పి మనోజ్ని పడుకోమంటుంది. ఇక అప్పుడే భోజనం తీసుకువెళ్ళడానికి మీనా అయితే వంటగదిలోకి వెళ్ళి బాలుకైతే అన్ని సదురుతూ ఉంటుంది తీసుకువెళ్ళాలని చెప్పి. అలా సదురుతున్న మీనా దగ్గరికి అయితే శృతి అయితే వస్తుంది. మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. శృతి, ఏం బాధపడకు మీనా, ఇవాళ అమ్మమ్మ గారు కొట్టారని నువ్వు బాధపడుతున్నావా? కానీ నిజంగా ఆలోచించు, బాలు నిజం చెప్తాడు, ఎప్పుడు కూడా అబద్ధం చెప్పడు. బాలు ఎన్ని పనులైనా చేయవచ్చు ఆకతాయితనంగా, కానీ ఇప్పటికెప్పుడు కూడా తన నోటమ్మట అబద్ధం అనేది రాలేదు. తను ఎప్పుడు నిజమే చెప్తాడు. నిజంగా తాగించింది ఆ రోహిణి వాళ్ళ మావయ్యే అయ్యుండొచ్చు కదా, ఆ నిందని బాలు మీదకి గెంటేసి ఉండవచ్చు కదా, ఒక్కసారి ఆలోచించవచ్చు కదా మీనా అని మీనాకైతే శృతి సలహా ఇస్తుంది. అవును నాకు అలాగే అనిపిస్తుంది. పాపం ఆయన అందరి చేత మాటలు పడి చివరికి అమ్మమ్మ గారి చేత కూడా దెబ్బలు తిన్నారు. ఆయన ఎంత బాధపడుతున్నారో ఏంటో. సరే నేను వెళ్తున్నాను అని చెప్పి మీనా భోజనం తీసుకువెళ్తూ ఆలోచిస్తూ ఉంటుంది. నిజమే కదా, శృతి చెప్పింది కూడా కరెక్టే కదా.
అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని చెప్పి బాలు దగ్గరికైతే వెళ్తుంది. వెళ్ళాక భోజనం అయితే ఇస్తుంది. బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. బాధ కలిగింది మనసుకే కదా, శరీరానికి కాదు కదా. మీరు భోజనం చేయకపోతే మీలో ఉన్న ఆత్మారాముడు ఫీల్ అవుతాడు కదా అని మీనా అంటూ ఉంటుంది. ఆపు మీనా, ఇంత జరిగినా కూడా నువ్వు ఎలా జోక్స్ వేయగలుగుతున్నావు అని బాలు అంటాడు. అప్పుడే ఎవ్వరూ చూడకుండా సుశీలమ్మ బాలు దగ్గరికైతే వస్తుంది. ఇక అలా బాలుని తల మీద చెయ్యి వేసి తల నిమురుతూ, ఎరా గట్టిగా తగిలిందా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే బాలు, నేను ఎన్ని పనులు చేసినా కూడా ఎప్పుడూ నన్ను ఒక మాట అనలేదు, ఎప్పుడూ చెయ్యి ఎత్తి కొట్టలేదు, కానీ అలాంటిది ఎప్పుడూ నన్ను కొట్టావు కదా అని బాధపడుతూ ఉంటాడు. అది కాదురా, అప్పుడు కానీ నిన్ను కొట్టలేదనుకో, ఇక ప్రభావతి నీ మీద ఉన్న ద్వేషాన్ని మరింత పెంచుకుంటుంది, మీ ఇద్దరి మధ్య ఉన్న దూరం ఇంకాస్త పెరుగుతుంది. అలా జరగడం నాకు ఇష్టం లేదు, అందుకే ఒక దెబ్బ వేసి నిన్ను బయటకు పంపించానే తప్ప నువ్వేదో తప్పు చేశావని కాదు. ఎప్పటికీ నా మనవడు తప్పు చెయ్యడు, అసలు ఏదో జరుగుంటుంది, నాకు తెలుసు నువ్వు తప్పు చెయ్యవని అని చెప్పంగానే బాలు అయితే జానకమ్మని ఒక్కసారిగా హత్తుకుంటాడు. అరే ఎవరైనా చూస్తారా, మళ్ళీ చూశాక నేను కావాలని ఇలా చేసుంటానని అనుకుంటారు, నేను నా రూమ్లోకి వెళ్ళి పడుకుంటాను, నువ్వు భోంచేసి పడుకో అని చెప్పి సుశీలమ్మ అయితే వెళ్ళిపోతుంది. ఇక మీనా అయితే చాలా ఆనందపడిపోతుంది. ఎలాగైనా అమ్మమ్మ గారు మనసు చాలా వెన్నండి, వెన్నలాంటిది, పైకే అలా ఉంటారు తప్ప మీరంటే తనకి ప్రాణం అని మీనా చెప్తూ ఉంటుంది. ఇక బాలు అయితే భోజనం అయితే చేస్తాడు. సరేనండి నేను వెళ్ళి వంటగదిలో సర్దుకోవాలి అని చెప్పి బాలు తిన్న కంచం అయితే మీనా తీసుకుని వెళ్తుంది. అలా కంచం అయితే సింక్లో పెట్టేసి అప్పుడే శృతి దగ్గరికి అయితే వెళ్తుంది. శృతి ఇలా రా, నీతో మాట్లాడాలి అని అడుగుతూ ఉంటుంది. సరే వస్తున్నానని చెప్పి శృతి అయితే బయటకు వస్తుంది. ఏంటి మీనా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అదే ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, నాకు అదే గుర్తుకు వస్తుంది, నిజంగా ఈయన తప్పేమీ ఉండదు అని చెప్పి మీనా అంటూ ఉంటుంది. నీకు ఒక విషయం చెప్పనా మీనా, ఆ రోజు కాంతమత్తయ్య గారు అంతలా చేసినా కూడా ఒకవేళ నేను సాక్ష్యం చూపించాను కాబట్టి అందరూ నమ్మారు, లేకపోతే సాక్ష్యం చూపించకపోయుంటే నన్ను ఎవరూ నమ్మేవారు కాదు. నువ్వు ఎవరినైనా తీసుకువచ్చి, ఇప్పుడు రాజేష్ ఉన్నాడు, రాజేష్ని తీసుకువచ్చి చెప్పించినా కూడా అది ఎవరూ నమ్మరు. అలా కాకుండా అక్కడ ఎవరైనా చూసుంటే వాళ్ళ చేత సాక్ష్యం చెప్పించు, అప్పుడే వీళ్ళందరూ కూడా నమ్ముతారు అని శృతి అయితే చెప్తుంది. నిజమే, నా మాట ఎవ్వరూ నమ్మరు, సాక్ష్యాన్ని తీసుకురావాలి. సరే శృతి నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటానులే అని చెప్పి మీనా అంటూ ఉంటుంది. ఇక మీనా అయితే చంద్రి చేత రాజేష్కి అయితే కబురు పంపిస్తుంది. రాజేష్ అయితే వస్తాడు. ఏంటమ్మా, ఏంటి చెల్లమ్మా అని అంటూ ఉంటాడు. అవునన్నయ్య, మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, మీరు తాగేటప్పుడు అక్కడ ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటుంది మీనా. అవునమ్మా, నేను బాలు కాక మా ఫ్రెండ్స్ కూడా ఇద్దరు వచ్చారు, బాలు ఫ్రెండ్స్ కూడా వచ్చారు, ఇక వాళ్ళిద్దరు కూడా మందు తాగారు అని చెప్తూ ఉంటాడు. అవునా, ఇప్పుడు వాళ్ళిద్దరిని తీసుకువచ్చినా కూడా వాళ్ళిద్దరి సాక్ష్యం చెల్లదు. అలా కాకుండా ఇంకా ఎవరైనా చూసారా, ఒకసారి గుర్తు తెచ్చుకో అన్నయ్య అని అడుగుతూ ఉంటుంది. ఇక రాజేష్ అయితే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అవునవును, పొలంలో గేదెలను మేపుతూ అక్కడ రంగమ్మత్త కనిపించింది మాకు, రంగమ్మత్త బాలుకి బాగా తెలుసు అని చెప్తూ ఉంటాడు. సరే రంగమ్మత్తింటికి నన్ను తీసుకెళ్తావా అని అడుగుతూ ఉంటుంది మీనా. ఇప్పుడు వద్దమ్మా, రేపు ఉదయాన్నే వెళ్దాం అని చెప్తాడు రాజేష్ అయితే. ఇక ఉదయం అవుతుంది. రాజేష్ మీనా కలిసి రంగమ్మత్త దగ్గరికి వెళ్తారు. అప్పుడే రంగమ్మత్త పొలానికి వెళ్దామని చెప్పి తను క్యారేజ్ అయితే వేసుకుంటూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు, ఎలాగొచ్చావని అడుగుతూ ఉంటుంది. నేను సుశీలమ్మ గారి మనవరాల్ని బాలు అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా బాలు వాళ్ళ ఆవిడవా నువ్వు, వాళ్ళ భార్యవా, సుశీలమ్మ మనవరాలవా అని ఇంకా రంగమ్మతే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఏంటమ్మా ఏమైంది అంటే, మీరు నాకు ఒక నిజం చెప్పాలి, నిన్న మా ఆయన ఈ అన్నయ్య కలిసి తాగినప్పుడు మీరు చూసారా అని అడుగుతూ ఉంటుంది. అవును, వీళ్ళిద్దరితో పాటు ఇంకొక బండోడు కూడా కూర్చుని ఏదో కరువు వచ్చినలా తాగేస్తున్నాడు కదా, అప్పుడే బాలు వాళ్ళ అన్నయ్య కూడా వస్తే బలవంతంగా పట్టించేశాడు, పాపం ఆ పిల్లాడు ఎంతలా అల్లాడిపోయాడో అని చెప్పేస్తూ ఉంటుంది. అప్పుడే మీనాకైతే నిజంగా బాలుయే తాగించలేదు, మాణిక్యమే తాగించాడని అర్థమైపోతుంది. ఇక ఇదే విషయం మా ఇంటికి వచ్చి చెప్పండి, బాలు మా ఆయనే తాగించాడని అందరూ అనుకుంటున్నారు. కాదమ్మా, ఆ బండోడే తాగించాడు, సరే నేను వస్తున్నానని చెప్తుంది. వెంటనే రంగమ్మత్తను తీసుకుని మీనా అయితే వెళ్తుంది. ఇక అలా రంగమ్మత్తను చూడంగానే ఎవ్వరికి కూడా ఏమీ అర్థం కాదు. సుశీలమ్మ చూసి, ఏంటే మీనా ఈ రంగమ్మని తీసుకువస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మమ్మ గారు, ఒక నిజాన్ని నిరూపించాలనే ఈవిడ్ని తీసుకువచ్చారు అని రంగమ్మని తీసుకుని వెళ్తుంది. అప్పుడే మాణిక్యం కూడా అక్కడికి వస్తారు. ఇంట్లో ఉన్న వారందరూ కూడా రంగమ్మ దగ్గరికి అయితే వచ్చేస్తారు. ఇక వెంటనే చెప్పు రంగమ్మ, అసలు ఏం జరిగింది అని చెప్పంగానే రంగమ్మ అయితే మొత్తం నిజమంతా కూడా చెప్పేస్తుంది. అప్పుడే ఇక మనోజ్కి తాగించింది మాణిక్యమేనని అందరికీ తెలిసిపోతుంది. ఇక ప్రభావతి అయితే నిజం చెప్పు, నిజంగానే మనోజ్ మాణిక్యమే ఈయనే తాగించాడా, లేక పాలు తాగిస్తే నువ్వు ఇలా చెప్పిస్తున్నావా అని మీనాపై విరుచుకుపడిపోతుంది. ఇక రంగమ్మ అయితే వెంటనే అడ్డుపడి, ఏంటమ్మా మీరు మాట్లాడేది, నిజం చెప్తుంటే కూడా నమ్మరేంటి, నేను నా కళ్ళారా చూశాను, ఈ బండోడే తాగించాడు, ఈ బాబు తప్పేమీ లేదు అని చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అప్పుడు నమ్ముతారు. ఇక బాలుని ఎన్నెన్ని మాటలు అన్నారో కూడా అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే మీనా అయితే వస్తుంది. ఎవరు ఎన్ని మాటలన్నా కూడా నా భర్త చాలా మంచివాడు, నిజాన్ని తీసుకువచ్చి నిరూపిస్తేనే తప్ప తను ఎలాంటి వాడో ఎవ్వరికీ తెలియటం లేదు అని చెప్తూ ఉంటుంది. ఎన్ని మాటలు అన్నారండి, మా ఆయన్ని తాగించలేదని తను నిజం చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మలేదు. ఇక రోహిణి, నువ్వు అసలు మీ మావయ్య ఏదైనా మంచోడు గొప్పోడు అని అనుకుంటున్నావు కదా, ఇప్పుడు అర్థమైంది కదా, మీ మావయ్యే తాగించాడు, ఇప్పుడు మాట్లాడండి మీరందరూ అని చెప్పి ఉంటుంది. ఇక వెంటనే ఆ మాటలు మీనా నోటి నుండి రావడం చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇదే ఇవాళ serial episode. తర్వాత కథలో ఏం జరుగుతుంది అనేది తర్వాత ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం. మీకు ఏ వీడియో నచ్చినా అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.